అది ముందే హైట్ కదా, ఇంకా హైట్ కనబడుతుంది.
నీకేమని అడిగినా కమ్యూనిటీ కావాలన్నా, అన్ని వర్గాలు కావాలన్నా, పార్టీ మొత్తం కావాలన్నా అని అడిగినా. నువ్వేమన్నా మేము కమ్యూనిటీ తరఫున పెట్టింది, అన్ని వర్గాలను కూర్చోబెట్టమంటే కూర్చోబెడతా. దక్షిణ భారతదేశ చక్రవర్తి ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు గారి 554వ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ నాయకులకు, ఇతర పార్టీ నాయకులకు, కుల సంఘాలకు, మీడియా మిత్రులకు, విజయవంతం చేసిన అందరికీ మీడియా తరపున కృతజ్ఞతలు, అభినందనలు. ఇకపోతే నిన్నటి దినం శ్రీకృష్ణదేవరాయలు అనే ఒక దక్షిణ భారతదేశ చక్రవర్తి ఒక కులానికో, ఒక వర్గానికో, ఒక మతానికో సంబంధించిన చక్రవర్తి కాదు. ఆయన పాలన అన్ని వర్గాలకు ఆదర్శవంతమైన పరిపాలన అందించి రాయలసీమను రతనాల సీమగా విరాజింపజేసిన మహా గొప్ప విజయవంతమైన చక్రవర్తి. అటువంటి చక్రవర్తి కార్యక్రమం నిన్న కడప నగరంలో శ్రీకృష్ణదేవరాయ సర్కిల్లో అట్టహాసంగా అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని పార్టీల వారు కలిసి జయంతి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే, మన కడప నగరం నుంచి, కడప నియోజకవర్గం నుంచి ఎన్నికైన గౌరవ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు మాత్రం ఆమెకు తెలియకపోవడం, ఆమె రాకపోవడం, ఆయనకు పూలదండను సమర్పించకపోవడం శోచనీయం. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే, గత సంవత్సరం ఇదే శ్రీకృష్ణదేవరాయలు జయంతి జరిగినప్పుడు ఆమె వచ్చి అట్టహాసంగా పూలధారణ చేసి ఆయనకు ఆ రోజు నివాళులర్పించింది. ఏమమ్మా అయిపోయిందా, ఇంతటితో అయిపోయిందా మీ పని అంటే, వచ్చాము, వెళ్ళాము, గెలిచాము అన్నట్టు మీ ఈసారి ఈ సంవత్సరం ఆయన జయంతి ఉత్సవం మీకు కనపడలేదా, వినపడలేదా? మేము సూటిగా అడుగుతున్నాం. అంటే మా బలిజ ప్రతినిధులని, మా బలిజ చక్రవర్తిని నువ్వేమన్నా నిర్లక్ష్యానికి గురి చేసావా? నేను సూటిగా అడుగుతున్నా మిమ్మల్ని. ఆయనను ప్రతి ఇతర రాష్ట్రాలే కాకుండా ఇతర కులాల వాళ్ళు కూడా, ప్రతి రాజకీయ పార్టీ అధ్యక్షులు కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని, ఆయన పాలనను ఆదర్శంగా తీసుకొని పరిపాలిస్తున్న రోజులు చూస్తున్నాం. ఎక్కడైనా నీటి వసతికి అయితేనేమి, నీటి వనరుల కోసం కానీ, అలాగే విద్య విషయంలో కానీ, అలాగే విద్యను కల్పించడంలో కానీ అన్ని రకాలుగా ఆయనను ఆదర్శంగా తీసుకొని పరిపాలిస్తున్న ప్రభుత్వాలు. మీరు మాత్రం బలిజల ఓట్లు కావాలి, బలిజలతో మీరు ఎన్నెన్ని మీరు చెప్పారో గత ఎలక్షన్స్లో మా కుల నాయకులకైతేనేమి, మా కుల పెద్దలతో మీరు చర్చించిన సమావేశాలు అయితేనేమి, ఇప్పుడు మీరు కడప నగరంలో ఉండి మీరు కనీసం ఒక 10 నిమిషాలు వచ్చి ఆయనను స్మరించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఇదేనా మీ విఘ్నత అని నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా. అంతేకాకుండా మీరు గతంలో ఇంటింటికి వెళ్ళి మా బలిజ కులస్తులు ఓట్లతో గద్దెనెక్కి ఈరోజు ఎమ్మెల్యేగా అయ్యి మీరు కానీ మీ భర్త పొలిట్ బ్యూరో మెంబర్ అయిన వాసు గారిని నిన్న ఊర్లో ఉన్నారు కదా మీరు, అదే ఇతర ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేశారు కదా, మరి ఎందుకు మీరు ఇక్కడికి వచ్చి ఆయనను స్మరించుకోలేకపోయారు? దీంట్లో ఆంతర్యమేమి? ఇంతకుముందు గతంలో మా వర్గీయులు ఏదైతే బలిజ సమావేశం పెట్టుకున్నప్పుడు ఫ్లెక్సీలు వేసి మా సమావేశాన్ని జయప్రదం చేసే విధంగా ఒక సభ పెట్టుకుంటే అది ఆ రోజు కూడా మీ పార్టీలో మీ కూటమి ప్రభుత్వంలో గెలిచిన ఎమ్మెల్యేలను, మీ కుటుంబంలో గెలిచిన మంత్రుల కోసం మా బలిజ సామాజిక వర్గానికి సంబంధించి, కాపు సామాజిక వర్గానికి సంబంధించి వారు ని పిలిచి మీ సీనియర్ హరిప్రసాద్ గారు వాళ్లకు సన్మానం కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఆ రోజు నగరంలో ఫ్లెక్సీలు పెడితే మీరు ఏం చేశారు అని ఆరోపణలు మీ మీదే ఉన్నాయి. ఆ ఫ్లెక్సీలు తీపించే ప్రయత్నం జరిగింది అని. దీనికి మీరు సమాధానం చెప్పాలా? ఏమి మా సామాజిక వర్గం అంటే అంత చిన్న చూపా? ఎందువల్ల? అలాగే మైదుకూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ఇదే హరిప్రసాద్ గారిని స్టేజ్ మించి దించేసిన కార్యక్రమం. ఈ మధ్యకాలంలో అడుగడుగునా మా సామాజిక వర్గం అంటే కన్నా చిన్న చూపు చూస్తున్నారు మీరు, ఎందువల్ల అని నేను అడుగుతున్నా. మా ఓట్లతో మా కులము వాళ్ళ 95% మీకు మీ కూటమి ప్రభుత్వానికి మీకు కడప నగరంలో వేసినారు. అలాగే కడప జిల్లాలో కూడా మీ ప్రభుత్వానికి మా బలిజల ఓట్లతోనే మీరు గద్దెనెక్కినారు. అంటే మా బలిజలు అంటే అంత చిన్న చూపా? మాధురెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి. ఎందువల్ల మేము ఇవన్నీ చూస్తూ ఊరుకోం. తక్షణం నేను ఇంకొకటి అడుగుతున్నా మా కుల పెద్దలకు కూడా, మీరు ఏం చేస్తున్నారు? మీరు ఆ ప్రభుత్వానికి ఆమెకు బహిరంగంగా మీరు మద్దతు ఇచ్చారు కదా. నిన్నటి దినం ఆమె వచ్చి అక్కడికి పార్టిసిపేట్ చేయలేదంటే ఏంటనే ప్రతి మీరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక హరిప్రసాద్ గారు అయితేనేమి, ఒక దుర్గాప్రసాద్ గారు అయితేనేమి, ఒక టింబర్ డిపో సీను గారు అయితేనేమి, ఒక అమరప్ప గారు అయితేనేమి, ఒక సుంకర శ్రీనివాస్ గారు అయితేనేమి, ఇలా చెన్నంశెట్టి మురళి గారు అయితేనేమి, మురికినాటి సునీత గారు అయితేనేమి, బండిబాబు గారు అయితేనేమి, ఎంతమంది అందరూ కలిసి ఆ రోజు మీకు మద్దతు ఇచ్చి ఎన్నికలలో గెలిపించారు. ఈరోజు ఆమె రాకపోతే మీరు అడగాల్సిన బాధ్యత మీకు లేదా? మరి మీకు ఎలా అయితే ఉందో నాకైతే తెలియడం లేదు, కానీ మాకైతే మా హృదయాలు గాయపడ్డాయి. ఇంత నిర్లక్ష్యమా? ఆయన ఎవరు? దక్షిణ భారతదేశ చక్రవర్తి. ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో సంబంధించిన వ్యక్తి కాదు కదా. విజయవంతమైన పరిపాలనను అందించిన వ్యక్తి కదా. రాయలవారు అనేది ఒక ఇది బ్రాండ్ కదా. అటువంటి వ్యక్తిని మీరు నిర్లక్ష్యానికి గురి చేసి అంటే మీరు ఎంత దిగజారి ప్రవర్తిస్తున్నారో మీరు ఒక తూరి ఆలోచించగల.
నిన్న జరిగిన శ్రీకృష్ణ దేవరాయల జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ప్రతిసారి కుల సంఘాలు చేసేది ఈ ప్రోగ్రాంను మేము ఈసారి పార్టీ ద్వారా కూడా చేయడం జరిగింది. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు గారు అందరికీ ఆదర్శవంతుడు ఆయన. దానికోసమై ప్రజలందరికీ ఒక పిలుపిచ్చాం, అందరూ రావాలా, పార్టీలు అతీతంగా రావాలనే ఉద్దేశంతో నిన్న శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి జయంతి చేయడం జరిగింది. కనుక వచ్చిన ప్రెస్ మిత్రులకు అదేవిధంగా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టు ఒక ఎమ్మెల్యేగా గెలిచిన మాధవిరెడ్డి గారు ఆమె రాకపోవడం అది ఎందుకో మాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఎలక్షన్లలో కూడా వాళ్ళు ఎక్కువ ఇక్కడ ఓట్ల శాతం ఉండే అసెంబ్లీ దాదాపు 60% ఉండే మా బలిజలు ఈరోజు కనీసం ఆ ఎలక్షన్ల ముందు మా అదే మీటింగులు పెట్టి ఖచ్చితంగా మాకు సహాయం చేయాలా, కూటమి తరఫున జనసేన వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు ఉన్న బలిజలు అయితేనేమి, అదేవిధంగా టీడీపీలో ఉన్న బలిజలు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిచడం జరిగింది. కానీ గతంలో కూడా పోయిన సంవత్సరం కూడా శ్రీకృష్ణదేవరాయలు ఇదే జయంతికి ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన భర్త కూడా వచ్చారు. ఇంకా మీరు కావాలంటే పేపర్లలో కూడా చూసుకోండి, మన దానిలోనే వచ్చింటాయి కొన్ని. ఈ సంవత్సరం వాళ్ళు ఎందుకు రావడం లేదు అంటే అంజద్ బాషా గారు, మేయర్ గారు, ఎంపీ గారు నిర్మించారనే అదేమన్నా విగ్రహాన్ని. ఎందుకంటే ఆ రోజు ప్రత్యేకమైన చొరవ తీసుకొని మన డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు ఆ రోజు పాత విగ్రహమే పెడతామంటే ఒప్పుకోకుండా ఆయన కొత్త విగ్రహమే కావాలని ఒక డిమాండ్ చేపించి మమ్మల్ని అందరినీ అక్కడికి పంపించి ఆ పాత విగ్రహాన్ని తీపిచ్చి మళ్ళీ కొత్త విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అనంటే ఒక పార్టీ వాళ్ళు చేస్తే ఒక పార్టీ వాళ్ళు రారా?
మిగతా వాళ్ళు వచ్చినారు కదా,
మిగతా వాళ్ళు వచ్చినారు కదా, మిగతా టీడీపీ నాయకులంతా వచ్చినారు, జనసేన వాళ్ళు వచ్చినారు, బీజేపీ వాళ్ళు వచ్చినారు.
సిపిఎం సిపిఐ కూడా వచ్చి
కానీ ఎమ్మెల్యే గారు రాకపోవడం అనేది చాలా దారుణం. ఎందుకంటే కన్నా ఇలాంటి కుల మతాలుగా ఇలాంటివి చిచ్చు జరుగుతాయి. ఎందుకంటే మీ టీడీపీలో ఉండేది ఎక్కువ మా బలిజ కులస్తులే, వాళ్ళు కూడా మిమ్మల్ని పిలవడం లేదంటే కన్నా ఇది చాలా దారుణం. వాళ్ళకు తెలిసిందో లేదో, వాళ్ళు పిలిచినారో లేదో, లేకుంటే మీరు రాకూడదు అనుకున్నారో మాకైతే తెలియదు. కానీ ఇది మటుకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒకవేళ ఎమ్మెల్యే గారు బయట ఊర్లలో ఉన్నా కూడా రాలేదు అని అంటే కన్నా అది మామూలే, ఉన్న ఊర్లో లేరు కాబట్టి అవైలబుల్లో. కానీ వాళ్ళు కడప నగరంలోనే ప్రోగ్రామ్స్ అంతా ఉండి అన్ని ప్రోగ్రాంలని చూసుకుంటూ శ్రీకృష్ణదేవరాయల ప్రోగ్రాంకి రాలేదని అంటే దీంట్లో మర్మం ఏముంది అనేది మాకు అర్థం కావడం లేదు. అదేవిధంగా ఎలక్షన్లో ప్రమాణ స్వీకారం చేశారు వాళ్ళు కూడా, ఇది బలిజ భవన్ కట్టిస్తామని. మా ఎంపీ గారు కూడా మేము మీటింగ్ పెడితే ఆయన 5 కోట్ల రూపాయలు నేను డబ్బులు ఇస్తాను ఎంపీ ఫండ్ కింద, నేను బలిజ భవను మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ మీకు 2 ఎకరాలలో కావాలన్నా లేకుంటే రిమ్స్లో కావాలన్నా అని అడిగినారు. అడిగితే మేము కూడా 2 పరిశీలన కూడా చేసుకోవడం జరిగింది అప్పుడు. కానీ మా ప్రభుత్వం రాలేదు కాబట్టి ఇప్పుడు మీరు అదే ప్రమాణ స్వీకారం చేశారు ఎక్కడ హరి టవర్స్లో. అది బాగా జనాలలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే కన్నా టీడీపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మనకు బలిజ భవన్ వస్తుంది, వచ్చిన 6 నెలల్లోనే మేము భవనం కడతామన్నారు. కానీ ఇంతవరకు కనీసం ఆ ఓల్డ్ రిమ్స్లే కూడా పోలేదు ఇంతవరకు.
శంకుస్థాపన
ఆ పార్టీ ఎమ్మెల్యే గారు అయితేనేమి, దానికి సహకరించిన మా బలిజ కులస్తులు అయితేనేమి, ఎవరు కూడా ఇంతవరకు దాని గురించి ఒక్క మాట ఎత్తడం లేదు. కనీసం డెవలప్మెంట్కు కనీసం జాగా చూసుకుందామా లేదా అనేది కూడా లేదు. అదే టీడీపీ ఆఫీసుకు వెంటనే శాంక్షన్లు అన్నీ జరిగిపోతున్నాయి. దానికి 6 నెలల్లో కడతానంటున్నాడు టీడీపీ జిల్లా అధ్యక్షుడు. 6 నెలల్లో బిల్డింగ్ కట్టేస్తాము మేము పార్టీ ఆఫీస్ అని. సంతోషం, మీ పార్టీ తరఫున మీరు కట్టుకోండి. కానీ మాకెందుకు ప్రమాణం చేశారు? మీకు పార్టీ వచ్చిన 6 నెలల్లోనే కడతామన్నారు. ఎక్కడ పోయారో మా టీడీపీ నాయకులంతా. ఒక ఆయన నాది ఇంత మూరడు అంటాడు, ఇంకొక ఆయన నాది 4 మూరలు అంటాడు. వీళ్ళంతా ఎక్కడికి పోయినారు? ఈరోజు ప్రశ్నించండి మీ ప్రభుత్వాన్ని. అదే మేము డిప్యూటీ సీఎం గారిని మేము ఇక్కడనే ప్రశ్నించాము ఆయన్ను. మాకు శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి కానీ, జయంతి కానీ, ఆయన పట్టాభిషేకం కానీ మాకు కార్పొరేషన్ నుంచి కానీ కలెక్టర్ ఆఫీస్ నుంచి కావాలని ఆ రోజు మేము కోరడం జరిగింది ఆయన్ను. అలాగే శ్రీకృష్ణదేవరాయల సర్కిల్ అని చెప్పి కూడా దాన్ని కూడా మీరు ఆమోదించాలని చెప్పాము. ఆ రోజే మా కార్పొరేటర్లు అందరు కౌన్సిలింగ్లు పెట్టించి దాన్ని శ్రీకృష్ణదేవరాయ సర్కిల్గా ఈరోజు దానికి ఉంది కృష్ణా సర్కిల్ కాదు, ఇప్పుడు అది శ్రీకృష్ణ దేవరాయ సర్కిల్.
కౌన్సిల్
అంటే మా ప్రభుత్వంలో జరిగింది అది. వెంట వెంటనే ఆ రోజు కూడా మేము విగ్రహం పెట్టేటప్పుడు మేము ఒక్క రూపాయి కూడా మా కుల సంఘాలు కానీ అందరూ వచ్చారు, కానీ ఒక్క రూపాయి కూడా మేము ఎవరం పెట్టలే. మొత్తం కార్పొరేషన్ ఆఫీస్ నుంచే మేయర్ గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూర్చొని మొత్తం ఆడ భోజనాలతో సహా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రభుత్వం.
నిన్న మేము మన కమిషనర్ గారికి ఇచ్చాం, ఆయన అన్ని దానిలకు ఒప్పుకున్నాడు. మళ్ళీ మేము అధికారికి ఫోన్ చేస్తే లేదు, మేము ఓన్లీ ఒక ల్యాడర్ పంపిస్తాం, నిచ్చెన మాత్రమే పంపిస్తాం, మేము ఎలాంటి డెకరేషన్లు చేయము అని అన్నారు. మేము మేయర్ గారికి ఇచ్చాం, మన కమిషనర్ గారికి ఇచ్చాం. కానీ మేయర్ గారు మా ముందరనే ఆయన ఇన్సలేసి దీని డెకరేషన్ అయ్యేదంతా వాళ్ళ అధికారి కూడా పంపించాడు మా ముందరనే. కానీ మొన్న రాత్రి వరకు కూడా మేము చేయము అని అనడం జరిగింది. అక్కడ ఉండే ఆఫీసర్స్ ఏమంటే మాకు మెమోలు వస్తాయి అని కూడా జరిగింది. మళ్ళీ మేయర్ గారు ఆయన మాట్లాడి అవి చేస్తే తూతూ మంత్రంగా చేశారు నిన్న. చూసినారా మీరు కూడా, మీడియా మిత్రులు అందరూ వచ్చినారు కదా. ఇప్పుడు ముందు పక్క రెండు చెండు మల్లె పూలు కట్టేసి వెనక పక్క లేవు, బాగా గమనించండి. అంత ఘోరమా? ఏమి అంత శ్రీకృష్ణదేవరాయల మీదకి అంత కక్ష, మీకు కక్ష సాధింపు అది కూడా? ఇది చాలా దారుణం. మీరు ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. మా కమ్యూనిటీలో చేసిన వాగ్దానాలు కానీ, అదేవిధంగా నిన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కాడికి రాలేదనేది కూడా మీరు ఆలోచించుకోవాలి ఒకసారి. ఎందుకంటే మీరు ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే మాకు ఈరోజు కడపలో. మీరు ఖచ్చితంగా హాజరైంటే కూడా బాగుండు. ఒకసారి మీరు కూడా మీ మనసాక్షికి ఆలోచించి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.